శ్రీమద్ రామాయణము బాలకాండ యాభై ఐదవ సర్గ. కామధేనువు సృష్టించిన సేనలు విశ్వామిత్రుని పరాక్రమమునకు చెల్లాచెదరు కావడం చూచాడు వశిష్ఠుడు. ఓ కామధేనువా, ఇంకా సేనలను సృష్టించు అని ఆదేశించాడు వశిష్ఠుడు. మరలా కామధేనువు అంబా అని అరిచింది. ఆ అంబారవము నుండి సూర్య తేజస్సుతో సమానమైన కాంభోజ వీరులు పుట్టారు. ఆవు పొదుగు నుండి ఆయుధములు ఉద్భవించాయి. ఆవు కాళ్ళ నుండి ప్లవులు అనే సేనలు, యోని నుండి యవనులు, గోమయము నుండి శకులు, ఆవు రోమకూపముల నుండి మ్లేచ్చులు పుట్టారు. వారందరూ ఒక్కుమ్మడిగా విజృంభించి విశ్వామిత్రుని సేనలను సర్వనాశనం చేశారు. తమ సేనలు నాశనం కావడం చూచారు విశ్వామిత్రుని నూరుగురు కుమారులు. వారందరూ ఒక్కుమ్మడిగా వశిష్ఠుని మీదికి దుమికారు. వశిష్ఠుడు తన తపశ్శక్తితో వారిని తుదముట్టించాడు. తన కుమారులు సైన్యము నాశనం కావడం కల్లారా చూచాడు విశ్వామిత్రుడు. చాలాసేపు చింతించాడు, సిగ్గుపడ్డాడు. విశ్వామిత్రుని శౌర్యము, సాహసము, పరాక్రమము ఎందుకు పనికి రాకుండా పోయాయి. కొడుకులను పోగొట్టుకున్న విశ్వామిత్రుడు రెక్కలు తెగిన పక్షి మాదిరి మిగిలిపోయాడు. తుదకు ఒక కుమారుడు బతికి ఉన్నాడని తెలుసుకున్నాడు. వెంటనే ఆ కుమారునికి రాజ్యాభిషేకము చేశాడు. విశ్వామిత్రుడు సన్యసించి తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు హిమాలయ పర్వతముల మీద ఈశ్వరుని గూర్చి తపస్సు చేశాడు. కొన్ని సంవత్సరములు గడిచాయి. విశ్వామిత్రుని తపస్సునకు మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ రాజా, నీవు ఎందుకు ఇంత ఘోర తపస్సు చేస్తున్నావు? నీకు ఏమి కావాలి? కోరుకో అని అడిగాడు. ఓ మహాదేవా, తమరు నాయందు దయయుంచి ధనుర్వేదమును అందలి రహస్యములను సాంగోపాంగముగా ఉపదేశించండి. దేవతలకు, దానవులకు, మహర్షులకు, యక్ష రాక్షస గంధర్వ కిన్నెర కింపురుషులకు తెలిసిన అన్ని అస్త్రవిద్యలను నాకు ఉపదేశించండి. ఆ విధంగా నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుని కోరికకు నవ్వి, నీవు కోరిన విద్యలన్నీ నీకు ప్రసాదించాను అని వరమిచ్చాడు మహాశివుడు. మహాశివుడు తర్వాత అంతర్ధానమయ్యాడు. విశ్వామిత్రుడు అజేయుడయ్యాడు. వెంటనే వశిష్ఠుని ఆశ్రమమునకు వెళ్ళాడు. అతని ఆశ్రమమును సర్వనాశనం చేశాడు. అహంకారంతో అట్టహాసం చేశాడు. ఆశ్రమంలోని మునులందరూ తలా ఒక దిక్కుగా పారిపోయారు. పక్షులు, జంతువులు కొన్ని చనిపోగా మరికొన్ని పారిపోయి ప్రాణాలు దక్కించుకున్నాయి.
భయపడకండి, నేను విశ్వామిత్రుని ఎదిరిస్తాను, మిమ్ములను రక్షిస్తాను అని వశిష్ఠుడు అరుస్తున్నాడు. కానీ ఎవరూ అతని మాట వినలేదు. అందరూ పారిపోయారు. వశిష్ఠుని ఆశ్రమమంతా శ్మశానం మాదిరి మారిపోయింది. విశ్వామిత్రుడు చేసిన మారణకాండ చూచి వశిష్ఠుడు అతనితో ఇలా అన్నాడు. ఓ విశ్వామిత్ర, నేను ఎంతో కాలంగా పెంచి పోషించిన జీవజాలమును, వృద్ధి చేసిన ఆశ్రమమును క్షణకాలంలో నాశనం చేశావు. నీకు భవిష్యత్తు లేదు, నిన్ను నాశనం చేస్తాను అని తన దండమును చేతిలోకి తీసుకొని విశ్వామిత్రుని ఎదురుగా నిలబడ్డాడు వశిష్ఠుడు. ఇది శ్రీమద్ రామాయణంలోని బాలకాండ యాభై ఐదవ సర్గ సంపూర్ణము.